Hello students, welcome back to our channel Koti Mee Seva. So present ఈ వీడియోలో మనం ఏంటంటే ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ అగ్రికల్చర్ అండ్ ఫుడ్ టెక్నాలజీకి వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అయినాయి. టూ డేస్ మాత్రమే టైం ఉంది ఇంకా. మరి వాటికి ఆన్లైన్ ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాము. యాక్చువల్గా ఈ మూవీ నేను మార్నింగే పెడదాం అనుకున్నా, బట్ ఇంతవరకు కూడా నేను ఎవరికి అప్లై చేయలేదన్నమాట. ఇంతవరకు ఎవరు మన కస్టమర్ రాలేదు. సో that అందుకే వీడియో చేయడానికి లేట్ అయిందనమాట. సో దీనికోసం సంబంధించిన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను నేను. ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఈ విధంగా కనబడుతుంది కదా అప్లికేషన్ ఫామ్స్ అని. ఇక్కడ అప్లికేషన్ ఫామ్స్లో click here to increasing web options for admission into B Sc Hons Agriculture BiPC stream on A N G R U including colleges and private universities and B Tech Food Technology of A N G R U అని కనబడుతుంది కదా. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అది వెబ్సైట్ అయితే ఇలా తీసుకొస్తుంది అనమాట వెబ్ పేజ్లోకి. సో ఇక్కడ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ web options for choosing colleges అని చెప్పేసి కనబడుతుంది. సో ఇక్కడ మీరు ముఖ్యంగా అడ్మిట్ కావాల్సింది ఏంటంటే మీ యొక్క ఎంసెట్ యొక్క hall ticket number and date of birth enter చేయాలి. మీరు EAMCET hall ticket number and date of birth enter చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఎంసెట్ అప్లికేషన్ ఫామ్లో ఎలాంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట, వన్ టైం పాస్వర్డ్. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో జస్ట్ మీరు ఇక్కడ ఆ hall ticket number and date of birth enter చేసి ఓటీపీతో లాగిన్ అవ్వగానే ఈ విధంగా కనబడుతుంది మీకు. ఇక్కడ మీకు మీ యొక్క name, father name, caste, EAMCET hall ticket number, date of birth etcetera ఇవన్నీ కనబడతాయి. లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్నాయన్నీ కూడా ఆప్షన్స్ చూస్ చేయడం చేసుకోవడానికి రెడీగా ఉన్న కాలేజెస్ లిస్టు. రైట్ సైడ్లో కనబడుతుందంతా కూడా ఆల్రెడీ మీరు సెలెక్ట్ చేసుకున్న లిస్ట్ అన్నమాట. అంటే లెఫ్ట్ సైడ్లో ఉన్నవన్నీ కూడా అవైలబుల్ కాలేజెస్, రైట్ సైడ్లో కనిపించేవన్నీ సెలెక్టెడ్ కాలేజెస్, మీరు సెలెక్ట్ చేసిన కాలేజెస్ అనమాట. సో ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. కాలేజ్ నేమ్స్ ఇవన్నీ ఉంటాయి. బీఎస్సీ అగ్రికల్చర్, అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజ్ ఆఫ్ బాపట్ల అని ఇలా రకరకాలుగా ఊర్ల పేరు ఉంటాయి. శ్రీకాకుళం, రాజమండ్రి ఇలాగూ మీరు ఏ కాలేజ్ కావాలనుకుంటున్నారో ఆ కాలేజ్ పైన ఇక్కడ సెలెక్ట్ దగ్గర ప్లస్ సింబల్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు అవి రైట్ సైడ్లోకి వస్తాయి. నా సజెషన్, పర్సనల్ సజెషన్, ఉన్నాయి మొత్తం పంతొమ్మిది కాలేజెస్ అండి. అది అగ్రికల్చర్ కావచ్చు, అదేవిధంగా ఫుడ్ టెక్నాలజీ కావచ్చు, అన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవడమే బెటర్. సో అన్నీ కూడా మీరు యాడ్ చేసుకోండి, ఎందుకంటే కాలేజెస్ ఖచ్చితంగా వస్తాయని చెప్పలేము అనమాట. సో అన్నీ యాడ్ చేసి first of all save click చేయండి. సేవ్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఆప్షన్స్ సేవ్డ్ అని చెప్పేసి ఒకటి కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఒక పాపప్ వస్తుంది. దాన్ని ఓకే చేసిన తర్వాత ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్లో ఉన్న ఫ్రీజ్ బటన్ క్లిక్ చేయండి. ఫ్రీజ్ క్లిక్ చేయగానే మీకు వెబ్ ఆప్షన్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోయి ఈ విధంగా కనబడతాయి అనమాట. ప్రింట్ అని చెప్పేసి ఒక ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోండి అనమాట. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్గా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ యొక్క రిజల్ట్స్ అనేవి, అంటే సీట్ అనౌన్స్మెంట్స్ అనేవి మనకి అక్టోబర్ ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు వస్తాయని చెప్పేసి వీళ్ళు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా మనకి టూ డేస్ మాత్రమే ఉంది, ట్వంటీ సెవెంత్ వరకే లాస్ట్ డేట్. ఈ లోపే వెబ్ ఆప్షన్స్ అప్లై చేసుకోండి. ఏ విధంగా అప్లై చేయాలో మనం చూసాం కాబట్టి. అండ్ సెకండ్ ఫేజ్ అయితే మనకి ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్ అక్టోబర్ అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇవ్వడమే జరిగింది. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అంటే మొదటి ఫేజ్లో మీరు ఏ కాలేజ్ కూడా రాకపోయినట్లయితే సెకండ్ ఫేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అని చెప్పి అందరూ అయితే కాదనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.